మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు టిఫిన్కు సన్న రవ్వతోని upma చేస్తున్నా. పొడి పొడి ఆడేటట్లు చేస్తున్నా. పొడి పొడిగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ముట్టించిన, ఇక కడాయి పెట్టుకున్నా. ఇది వేడి కాని కడాయి. ఇవి కడాయి వేడైంది, నూనె వేసుకుందాం కొంచెం అంతా రవ్వ వేయించుకోనికి. ఇక మంచిగా జల్లెడ పట్టి పెట్టిన రవ్వ రవ్వ వేసుకుందాం. ఇప్పుడు సన్నటి మంట మీద వేసుకోవాలి రవ్వ మంచిగా. సన్నటి మంట మీద గోల్డెన్ కలర్ వచ్చిన దగ్గర వేసుకోవాలి. పచ్చివాసన పోతుంది, అప్పుడే పొడి పొడిలు ఆడుతుంటుంది upma. ఎప్పుడైనా సన్నటి మంట మీద వేసుకోవాలి. బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. పెద్ద మంట పెట్టి ఇంత నూనె పోసి ఇటు ఇట్లా అంటే అది మాడిపోతుంటుంది, మళ్ళీ పిండి పిండే ఉంటుంది. అది రవ్వ ఏగదు కదా, పచ్చి పచ్చిగా ఉంటుంది. రవ్వ కూడా అంత టేస్ట్ ఉండదు. ఈ సన్నటి మీద వేస్తే, సన్నటి మంట మీద వేస్తే upma బాగా టేస్ట్ వస్తుంది, రవ్వ కూడా మంచిగా ఏగుతుంది. మనం తిన్నికే చేసుకుంటాం, నిదానంగా చేసుకోవాలి. ఆత్రం దవ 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 చేసుడు ఎందుకు? ఇక సన్నటి మంట మీద మంచిగా గో దూరగా వేసుకున్న రవ్వ ఇట్లా వేసుకోవాలి. పొడి పొడి ఇట్లా రాలాలి. సన్నటి దాని మీద వేసుకుంటే ఇట్లా బాగా వస్తుంది. ఇప్పుడు తీసుకుందాం రవ్వని. రవ్వ ఎంత మంచిగా వేసుకుంటే ఇక అడగంట లేదు, రవ్వ కూడా సూపర్ అయ్యింది. వేస్తేనే వాసన బాగా వస్తుంది చూడు. ఇప్పుడు రవ్వ తీసుకున్నాం కదా, ఇప్పుడు నూనె వేసుకుందాము. ఉప్మాకు తాలింపు. ఉప్మాకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఎర్రమిరపకాయలు వేసుకుందాము. ఈ మిరపకాయలు కూడా మంచిగా కొనాలి. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము. అదే శనగపప్పు కూడా వేసుకుందాము. పల్లీలు శనగపప్పు మంచిగా వేయగానే ఇలా ఎర్రమిరపకాయలు, ఎందుకంటే ఎర్రమిరపకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు ఎర్రమిరపకాయలు రెండు కలిపి వేయాలి, చాలా బాగుంటుంది.
సో ఉప్మాలకు కొంచెం మిరపకాయలు అయితే ఎక్కువనే పడతాయి, ఎందుకంటే కారం వేయం కదా.
కారం ఏమో ఇప్పుడు మిరపకాయలు కూడా చప్పగా వస్తున్నాయి కదా, అట్లా అని ఎర్రమిరపకాయలు వేస్తే జర కారం ఉంటాయి కదా, అవి కూడా నాలుగు వేయాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా పల్లీలు కూడా వేయనాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేద్దాము. ఉల్లిగడ్డ ఇట్లా పొడి పొడి కోసుకోవాలి. ఇట్లా పొడి పొడి కోసుకుంటే ఉప్మాకు ఉప్మాలకు చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి, నూనెలో మగ్గాలి.
ఉప్మాలో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది.
ఉల్లిగడ్డలు మంచిగా ఎక్కువ ఉండాలి, ఇట్లా పొడి పొడిగా ఉండాలి, మంచిగా తిండి కోసం.
ఉమ్.
సన్నంగా కోస్తాం కదా, నూనెలో ఉడికిపోతుంది, మెత్త మెత్తగా అవుతాయి. ఇలా పొడి పొడి కట్ చేసుకుంటే ఉప్మాలో తింటుంటే బాగుంటుంది. ఎర్రమిరపకాయలు వేసినందుకు స్మెల్ ఎంత బాగా వస్తుంది.
సూపర్ వస్తుంది.
ఇంకా కళ్యామాకు అయితే దీనికి చెట్టు మీదకి వెళ్ళి తెచ్చింది ఉండాలి. అబ్బా అదిరిపోతుంది upma.
ఫ్రెష్ కళ్లెమాకు ఎప్పుడైనా కానీ ఉప్మాలకి పప్పుచారులకి
చెట్టు మీదకి వెళ్ళి తెచ్చేయాలి, చాలా బాగుంటుంది.
వేస్తే సూపర్.
ఇక మనకు అందుబాటులో ఉండదు కదా, ఇక మనం కొనుక్కొచ్చి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఇది మగ్గని జర మా ఉల్లిగడ్డ గోలాలి. ఇక ఉల్లిగడ్డలు టమాటాలు మంచిగా నూనెలా గోలాలనే కదా, మంచిగా గోలినాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇలా ఉప్మాకు సరిపోయేటంత upma ఉప్మాకు సరిపోయేటంత ఉప్పు వేసుకుందాము.
ఇలా కొంచెం ఉప్పు ఎక్కువైందంటే upma తినబుద్ధి కాదు. అలా అలవాట్లో పొరపాటు జరుగుతుంది. నేను ఉప్పు ఉప్పుని ఉప్మాని అని అన్నా,
నవ్వు వస్తుంది.
అది ఏదో అన్నీ పోయి ఏదో అన్నా.
upma upma సరిపోయేటంత upma అంటే వేసుకోండి ఫ్రెండ్స్, చూడండి.
ఉప్పు upma అదేమో అక్షరం మీద ఉన్నది కదా, అది అట్లా వచ్చేసింది నోటికి.
సరే సర్లే, ఇక అయితే ఉంటాయి అందరి ఇళ్ళు అయితే.
ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కళ్యామాకు వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడే.
సో ఉప్మాకి తగ్గ ఉప్పు వేసుకున్నాక కలేమాకు కొత్తిమీర వేసుకోవాలి.
ఉప్పు ఎప్పుడైనా కొంచెం తక్కువనే వేసుకోవాలి. జర ఉప్పు ఎక్కువైంది అనుకో ఈ upma తినబుద్ధి కాదు, విషయంలా కనిపిస్తుంది. కొంచెం తగ్గినా కానీ ఏం కాదు, వాటర్ చూసి మళ్ళీ వాటర్ వస్తాం కదా, వాటర్లో చూసి మళ్ళీ వేసుకోవచ్చు. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే ఆడకెళ్ళి తీయనికి రాదు. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. వాటర్ మనం తగినన్ని పోసుకోవాలి. వాటర్ కూడా అది ఉప్మాకు పొడి పొడిలాడే ఉప్మాకు కొంచెం వాటర్ తక్కువనే పడతాయి.
సో కొలతలా ఏమైనా ఉంటుందా? ఇంత రవ్వకి నీళ్ళు పోయాల్సి పోయాల్సి వస్తుందా?
కొలతలాగా ఉంటుంది. ఇక నాకు అలవాటు అని నేను పోసేసిన. కొలతలాగా అంటే ఒక గ్లాస్కు గ్లాస్ సగం పోస్తే చాలు,
గ్లాస్ రవ్వకి గ్లాసున్నర నీళ్ళు పొ పొడి పొడిలానికే.
నీళ్ళు పోసుకుంటే మంచిగా అవుతుంది upma, పొడి పొడిలాడుతుంది. ఇక నాకు అందాజ పొడి తెలుసా అని నేను వేసేసిన.
ఓకే.
మీరు పోసుకుంటే ఒక గ్లాసు ఏ దాంతోనైనా కానీ ఒకటి రవ్వ తీసుకుంటే ఒకటి సగం వాటర్ పోసుకొని సూపర్ upma అవుతుంది. ఇక పలసా కావాలంటే కదా upma పలసా చేయాలంటే దానికి ఏమి ఉండదు. ఇక
ఇక మనకు కావాల్సిన నీళ్ళు కొంచెం.
ఎసరు ఎక్కువ పెట్టుకోవాలి, పోసుకోవాలి. కానీ పొడి పొడి రావాలంటే ఒకటికి ఒకటి సగం పోసుకోవాలి, మంచిగా వస్తుంది upma.
ఓకే.
ఇప్పుడు వాటర్ పోసుకుందాం కదా, ఉప్పు చూసుకుందాము. కొంచెం పడుతుంది, కొంచెం అంటే కొంచెమే. ఏసారు మసలాలే మసిలినాక చూపిస్తాం మళ్ళీ. ఇక ఏసారు మసులుతుంది మంచిగా. ఇప్పుడు రవ్వ వేసుకుందాం. ఇక నేను పోసిన వాటర్కు upma సరిపోయింది చూడు అందరు. ఇలా సన్న సన్నమంట మీద వేయించుకున్నాం కదా రవ్వని, వేయించుకున్నప్పుడు పొడి పొడి ఆడుతుంటుంది కదా, ఉండలు ఉండలు కూడా కట్టదు.
అంటే రవ్వకి ఆయిల్ అంటే ఉంటుంది కదా.
పొడి పొడి ఆడుతుంది, ఉండలు అనేది ఉండదు. ఇప్పుడు రవ్వ వేయించకుండా ఇప్పుడు నేను పోసినట్లు పోస్తే మొత్తం అది ఉండనే కడుతుంది. ఎంత కలిపినా ఉండ కరగనే కరగదు.
సో ఉండలు ఉండలు కట్టకుండా మంచిగా పొడి పొడిలాడే upma ఇట్లా వేసుకోండి ఇక.
బాగా కలుపుకోవాలి. ఎవరికైనా ఇట్లా చేస్తే ఎవరికైనా ఇష్టం. పిల్లలు కూడా బాగా తింటారు upma. తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే upma బాగా మంచిగా తింటారు. చేసే విధానం చేస్తే ఎవరైనా తింటారు. మా దాని upma తినరు, మా అవి తినరు, పప్పు తినరు అంటారు. అది మంచిగా చేస్తే మంచిగా తింటారు ఎవరైనా కానీ. అన్నీ వేసేటివి కరెక్ట్గా చేస్తారు. ఆత్రం మాత్రం చేసే రకాలు అది ఎట్లయితుంది?
స్మెల్ గుమాయిస్తుంది.
ఇప్పుడు ఈ upma ఇప్పుడు మంచిగా సాయంత్రం వరకు ఉంటుంది. నువ్వు వాటర్ వాష్ చేసి పలసా చేస్తాను చూడరా, అది ఖరాబ్ అవుతుంది. ఎన్ని ఉల్లిగడ్డలు వేస్తామా వాసన వాసన వస్తుంది. ఇది రా చూడు, సాయంత్రం వరకు పొడి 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 ఉంటుంది. పొడి పొడి చల్లగా అయితే మాత్రం చాలా పొడి పొడి అవుతుంది. మీకు అనిపిస్తుంది ఆల్రెడీ. చాలా బాగుంటుంది. ఇలా చేయాలి మీరు కూడా. నేను చేసినట్టు మీరు చేయండి, చాలా మంచిగా వస్తుంది.
సో మామిడికాయ కారము ఏదైనా కానీ కారం పెట్టుకొని తినాలి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
కారం పెట్టుకొని తినాలి, పెరుగు వేసుకొని తినాలి.
చక్కెర వేసుకొని కూడా తినొచ్చు.
ఇలా చక్కెర వేసుకో ఇంకా చాలా బాగుంటుంది సార్.
పొడి పొడిలాడే ఉప్మాలా చక్కెర వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది.
లైట్గా లైట్గా కొంచెం అంత ఒక స్పూన్ అంత చక్కెర, చిన్న స్పూన్ అంత తీసుకొని మన upma మీద జీలకర్ర వేసుకొని తింటే హైలైట్ ఉంటుంది.
సో చక్కెర ఏంది అనుకోగలరు, ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
చక్కెర వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఆ సూపర్ ఉంటుంది అంటారు, కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నాం.
upma రెడీ అయిపోయింది. ఇక ఏది కరివేపాకు మిరపకాయలు ఏది రవ్వకు పడతలేదు చూడు, అన్నీ విడివిడిగా పక్క పక్కకు వచ్చేసినాయి. కలుపుతూనే విడివిడిగా అయిపోతున్నాయి. ఇలా ఉండాలి upma, చాలా బాగుంటుంది,
సో చూసిర్రు కదా ఫ్రెండ్స్, పొడి పొడిలాడే upma అయితే రెడీ అయిపోయింది. నాకైతే స్మెల్ గుమ్మా ఇచ్చేస్తుంది, దెబ్బ దెబ్బ తినాలనిపిస్తుంది. అందులో upma వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్ టేస్ట్.
చాలా బాగుంటుంది.
సో మీరు కూడా వెంటనే ఇట్లా ట్రై చేయండి. పొడి పొడి
నేను చేసినట్టు మీరు చేసుకొని తిని చూసి నా కామెంట్లో పెట్టండి. ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుతుంది మీకు. ఇది చాలా బాగుంటుంది. నేను చేసే విధానంగా చేసిన, మీరు కూడా ఇలా చేసుకొని తినుంటే చాలా బాగుంటుంది. పెద్ద మాట పెట్టి యాత్ర మాత్రం రవ్వ ఏంచి చేయకూరిగా పొడి పొడి పొడిలు ఆడుతుంది. పిల్లలు తింటారు, పెద్దలు తింటారు, ఎవరైనా ఈ upma తినని వాళ్ళు కూడా తింటారు. అబ్బాయి ఎంత బాగా అయింది upma అంటే మళ్ళీ ఉరుకుతా రావాలి.
upma అంటే నచ్చని వాళ్ళు మొహం ఓ రకంగా పెడతారు చూడు, అసొంటి వాళ్ళు కూడా ఇక తినాలన్నమాట.
upma అంటే ఆ తింటా మనం మంచిగా అయింది కదా మనట్లాగా చేసి తింటా అంటారు. upma మా ఇంట్లో అస్సలే తినరంటే చేసే విధానం చేస్తే ఎవరైనా తింటారు. నేను చేసినట్టు మీరు చేసి పెట్టుర్రు ఇంట్లో, చాలా బాగా వస్తుంది. ఇక పొడి పొడిలు ఆడుతుంది. ఇది సాయంత్రం అయిన వరకు కూడా upma ఖరాబ్ కాదు. ఇది పొడి పొడి వాటర్ ఉంటుంది కదా, మంచిగా ఇంకిపోతాయి, పొడి పొడిలు ఆడుతుంది. రవ్వ కూడా మాడిపోవద్దు, మంచిగా మాడిపోయిందంటే ఏ స్టాప్ మాడిపోయిందంటే వాసన వస్తుంది రవ్వ. నిదానంగా సన్నటి మంట మీద వేసుకొని upma నేను చేసినట్లు కంపల్సరీ వస్తుంది మీకు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.